ఒకటే నేను గమనించింది, ఏడు వేలు అనేది ఒక్క రోజులో పూర్తి చేయాలా అనేది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇన్స్ట్రక్షన్సు. ఇక్కడ ఆఫీసర్స్ కూడా అందరూ రేపు సాయంత్రానికి దీన్ని పూర్తి చేయాలనేది చాలా గట్టి పట్టుదలతో ప్రతి ఒక్కరు కూడా పూర్తి చేస్తాం అన్నట్టే ఉన్నారు ఈ రివ్యూ మీటింగ్లో. ఇంతకుముందు చూస్తే పెన్షన్ అనేది నాలుగు రోజులు ఐదు రోజులు జరుగుతుండేది ఈ కార్యక్రమం. పేరుకి ఒకటో తేదీ అని చెప్పేదే కానీ అది ఐదో తేదీ వరకు నడిచేది, మేబీ ఈవెన్ ఆరు ఏడు తేదీలు కూడా. ఈరోజు రేపు ఖచ్చితంగా పూర్తి చేయాలని ఇన్స్ట్రక్షన్స్ అక్కడ పైనుంచి ముఖ్యమంత్రులు ఇచ్చున్నారు. అదే పట్టుదలతో మనం మంత్రి గారు కూడా ఇప్పుడు రివ్యూలో అదే చెప్పుకొచ్చారు. అట్నే రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ కూడా ఉన్నారు. ఖచ్చితంగా రేపు ఈ స్కీము ఒక పండగ వాతావరణంలో పూర్తి చేయాలా అనేది ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ప్రతి ఒక్క మన పార్టీ కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఎక్కడికక్కడ మీరు ఉండే దీన్ని బట్టి ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి అని కోరుకుంటున్నాను.
ఈనాడు పరిస్థితి ఏ విధంగా ఉందంటే, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ నిర్వాకాల వల్ల, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచిత విధానాల వల్ల, అస్తవ్యస్త విధానం వల్ల ఆర్థిక సంక్షోభంలో ఆంధ్ర రాష్ట్రం కూరుకుపోయింది. ఈ ఆర్థిక సంక్షోభం ఆంధ్ర రాష్ట్రం కూరుకుపోయిన వేళ ఈనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన సంక్షేమ పథకాల హామీల్ని నెరవేర్చేదానికి వెంటనే వేగంగా స్పందించారు. వాస్తవానికి ఈరోజు గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అనాలోచిత చర్యలతో ఈ రాష్ట్రంలో ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కాకుండా మరో వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే సంక్షేమ పథకాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. అలాంటిది తన అపార అనుభవంతో పరిపాలనా దక్షుడిగా పేరుగాంచిన చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట కట్టుబడి ఏదైతే అవ్వతాతలకి పెన్షన్ నాలుగు వేలు, మూడు వేల నుంచి నాలుగు వేలు. అంతేకాకుండా ఎన్నికల వేళ మేమందరం స్పష్టంగా చెప్పాం, అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, నేను కానీ, విపిఆర్ అన్న కానీ, నారాయణ గారు కానీ, ఈ రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ, కూటమి నాయకులందరూ వాడవాడలా బలంగా చెప్పాం. అవ్వతాతలకి పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు అవుతుంది. అదేవిధంగా దివ్యాంగులకి పూర్తి స్థాయిలో బెడ్ మీద ఉన్న వ్యక్తులు కూడా పెన్షన్లు పెంచడం జరుగుతుంది. అదే కాకుండా జూలై ఒకటో తారీఖున తొలి నెల మాత్రం పెన్షన్ ఏడు వేలు వస్తుంది. ఎలాగంటే ఏప్రిల్లో ఈ పథకం ప్రకటిస్తున్నాం, ఏప్రిల్ వెయ్యి, మే వెయ్యి, జూన్ వెయ్యి, ఈ మూడు వేలు కలిపి జూలైలో ఏడు వేలని.
ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ అవహేళన చేశారు. ఇది ఎలా సాధ్యం, సాధ్యం కాదు, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు అబద్ధాలు చెప్తున్నారని విపరీత ధోరణిలో మాట్లాడారు. అలాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, జగన్మోహన్ రెడ్డి గారికి మనవి చేస్తూ ఉన్నా, మీరు రేపు ఉదయం ఆరు గంటలకి ఆంధ్రప్రదేశ్లో వాడవాడలా చూడండి, ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, సచివాలయం సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్ళి ఆ యొక్క పెన్షన్ అందించబోతున్నారు. నిజంగా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి అస్తవ్యస్త విధానాలతో దిగజారిన పరిస్థితుల్లో, దివాళా తీసిన పరిస్థితుల్లో ఈరోజు సంక్షేమ పథకాలు అమలు చేసేదానికి వేగవంతంగా శ్రీకారం చుట్టి అడుగులు వేశారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమైంది. రేపటి రోజు పండుగని, ఆ యొక్క పెన్షన్ల పండుగ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలో నిర్వహించాలని గౌరవ మంత్రి నారాయణ గారు, గౌరవ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అధికారులతో సమీక్షించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలు కూడా సర్పంచ్ దగ్గర నుంచి జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్స్ అందరూ కూడా ప్రతి నాయకుడు కూడా సచివాలయ సిబ్బందితో ఉండి ఆ ఇంటింటికి వెళ్ళి అవ్వతాతలకి, ఆ యొక్క వ్యాధిగ్రస్తులకి, దివ్యాంగులకి చంద్రబాబు గారు పెంచిన పెన్షన్లు అందజేయాలని కోరుతున్నాను.
మమ్మీకి ఇష్టం వన్ పార్ట్, డాడీకి ఇష్టం వన్ పార్ట్, పింకీకి ఇష్టం వన్ పార్ట్, అందరికి ఇష్టం వన్ పార్ట్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.